ఉప్పు పట్టుకున్న చేపలు కానీ ఫ్రై చేసుకుంటారు మా ఆయిల్లో వేస్తున్నారు. యాక్చువల్గా ఫుల్ స్పీడ్ ఫ్రై చేసిన ముక్కలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత నీట్గా వచ్చాయో. చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి. మరి టేస్ట్ కూడా తెలియదు కానీ చూడడానికి మాత్రం భలే వచ్చాయి.
బాగు చేపలు అయితే
సూపర్. సో గాయ్స్, చూసాక తమ్ముళ్ళలోనే పాము కర్రీని పెట్టాను. సో ఈ పాము కర్రీ ఏంటంటే, మనం నేను బోటుకి వెళ్ళినప్పుడు చాలాసార్లు వల్ల పాములు పడ్డాయని చూసారు కదా మీరు. చాలాసార్లు అడిగారు బ్రో తింటారా ఏంటని, తింటారని చెప్పాను కదా. సో ఈరోజు చూపిస్తాను మీకు, ఇవ్వండి ఇదే పాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా పాము, చూడండి
కిందనే కిందనే
ఒక మూడు అడుగులు ఉంటుంది పాము. అయితే ఇది ఇదైతే ఈరోజు మా అమ్మ తెచ్చింది నా వండు కూర curry చేద్దామని. సో దీన్ని ఎలా curry చేస్తారు ఏంటి దీని పరిస్థితి అన్నీ చూద్దాము. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే. దీని పేరు కూడా ఏమ్మా, దీని పేరేటమ్మా?
ముళ్ళుపాము.
ముళ్ళుపాము అంట. చూద్దాం దీని పరిస్థితి ఏంటో. కట్ చేసండి చూద్దాం రండి. ఇవన్నీ మా అమ్మగారు కట్ చేస్తున్నారు పాము అయితే. చూసుకోవచ్చు చూడండి, బ్లడ్ ఎలాగొస్తుంది దీనికి.
లడ్డు వచ్చేస్తుంది లేదా?
అలా అలాగా జూమ్ చేయండి, ఈ ఫింగర్తో అలా జూమ్ చేయి. దీనికి ఈ పాము మొత్తం ముళ్ళు ఎక్కువ ఉంటుందని చెప్పింది మా అమ్మ. అంటే మా అమ్మ ఏమన్నదంటే, మనం ఇది curry పెట్టుకోవడం కన్నా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ముళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి అని చెప్పింది. సో చూద్దాము ఏం చేస్తారో, ఫ్రై ఫ్రై చేస్తే curry చేస్తే చూద్దాం ఈరోజు.
curry వద్దు బాబు,
curry వద్దు దీపు, ఎందుకంటే ఫ్రై కావాలి curry కావాలా?
curry వద్దు, ఫ్రై కావాలి.
తింటా మరి పాము? పాము తింటావా? సైడు సైడు కనపడదు.
ఇది
చేప ఇది అంతే, చే గుడ్డు.
అది కాదు.
ఇంకొక విషయం ఏంటంటే, ఇది పాములో ఉంటే ఒక చేప అండి, చేపే ఒక కాదు పాము ఆకారంలో ఉంటుంది. అందుకని స్పెషల్గా చేస్తున్నాను వీడియో. అంటే మేము కూడా ఎప్పుడు మా అమ్మ మా అమ్మని మా అమ్మని అడిగాను చిన్నప్పుడు ఎప్పుడో వండాను రా ఒకసారి రెండుసార్లు, తర్వాత వండలేదు అన్నది.
ఇదిగో గుర్తొచ్చింది, వచ్చేసింది అక్క.
సరే అమ్మ ఒకసారి తీసుకొని రా చూపిద్దాం మన సబ్స్క్రైబర్స్కి, వండి చూపిద్దాం అని తీసుకొచ్చింది ఈరోజు. చూ మొక్క చూపించమ్మా, మొక్క చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది, ఎర్రగా. జూమ్ చేయండి చూపించు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉంది మొక్క, చాలా చాలా ఫ్రెష్గా ఉంది. బ్లడ్ కూడా బాగా వస్తుంది చూసారా,
తిప్పు ముక్కని. ఉమ్.
కనబడుతుందా? కోసి కోసి బేబీ కోసి.
ఉమ్.
మీరు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. పాము కర్రీ ఇది సముద్రంలో దొరుకుతుంది. ఎంత కొన్నావు ఇది పాము?
వంద రూపాయలు
వంద రూపాయలు కొన్నది మా అమ్మ దీని ఖరీదు వంద రూపాయలు అటు చూడండి. కానీ చాలా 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 ఫ్రెష్గా ఉంది, చీప్ అనమాట, వెరీ చీప్.
తక్కువ రేటు.
సవక సవక అంటారు కదా, సవక.
సవక కాదు, చేపల్లో సీపు.
ఆ చేపల్లో సీ చాలా సీ సీపట్ ఇది.
అంటే ఇదే మంచిది తెలీదు జనాలకి.
అవును, ఇది దేనికి ఉపయోగపడుతుందమ్మా? వెన్నుపోసుక.
నడుము నడుము నొప్పులకి.
ఇంకోటి ఏంటంటే మనకి ఎవరికైనా బ్యాక్ పెయిన్స్ ఉంటే ఇది బెటర్ అట. మమ్మ సజెషన్ చేస్తుంది, బ్యాక్ పెయిన్స్ తగ్గుతాయి అని చెప్తున్నాను వెన్నుపోసుకి. చూడండి ఒక్కొక్కటి సేమ్ ఇదిగోండి అలాగుంది చూసారా, సేమ్ ఎలాగుందో పాము ముక్క. పాము అంటే పామే పాము, మరి ఇంకా చేపలాగా అసలు దీనికి లేదు,
చేప అంతే,
అంతే పాము ఆకారంలో ఉన్న చేప. ఇదిగోండి దీని తలకాయ, దాని తలకాయ ఇంకా కొయ్యలేదు, సగం ఉందన్నమాట.
పాము కాదు.
ఇది కూడా చేస్తుంది నీట్గా మా అమ్మ. మీరు మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసి, వంట వీడియో కూడా పెడతాను, వంట చేసింది కూడా అది కూడా చూసి ఎలాగుందో కామెంట్ చేయండి.
బాగోపోతే
నేనైతే చాలా రోజులు అయింది టేస్ట్ చేసి ఇది, మరి తిన్నాక బాగానే ఉంటుందో లేకపోతే మంచం కలుసుకుంటుందో తెలియదు, కానీ ఏమైతే ఏదైనా అయితే క్రెడిట్స్ అన్నీ మా అమ్మకి ఇచ్చేస్తాను, ఏదో అవ్వకపోతే క్రెడిట్స్ మొత్తం నాకనమాట.
అది కూడా పెడతాం.
ఏమీ అవ్వదు, చేపే కాబట్టి ఏమవుతుంది, మనం తినే చేప కాబట్టి.
నీళ్ళు చదివి
కానీ ఫ్రెష్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది చూసారా, ముక్కలు అలా ఎంత ఫ్రెష్గా వస్తున్నాయో. ఇలాగ ఈ రకంగా ఉంటేనే చేపలు ఎప్పుడైనా మీరు కూడా వండుకోండి, లేదంటే ఈ రకంగా లేకపోతే చేపలు ఎప్పుడు వండుకోవద్దు, ఫుడ్ పాయిజన్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి ఎక్కువ. అండ్ చేప మనం కోసుకున్నప్పుడు కూడా ముక్క కరెక్ట్గా రావాలి పర్ఫెక్ట్గా. ఎప్పుడైనా మీకు చేప పాడైపోయిందని తెలియడానికి ఎలాగంటే, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ పీస్ ఇంత ఇంత నీట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ జూమ్ చేయండి ఒకసారి. ఈ పీస్ చూసారా, నీట్ కనిపిస్తుంది మీటు. మనకి చేప పాడైపోయింది అనుకోండి, ఈ మీటు ఇలా ఉండదు, పగిలిపోద్ది మొత్తం మీటు.
ఇటు పక్క ఇటు
ఈ మీటు మొత్తం పగిలిపోతుంటుంది అనమాట. పగిలిపోయి దీంట్లో ముళ్ళు బయటకు వచ్చేస్తాయి. ఆ విధంగా మీకు కనిపిస్తే మాత్రం అది చేప పాడైపోయిందని మీరు అనుకోవడమే. ఇంకా అంటే రెడ్గా ఉన్నా సరే పీసులు బయటకు వచ్చేస్తాయి అనమాట. పాడైపోయిన చేపకి పీసులు సరిగా ఉండవు, ఇలాగ ముక్కలు రాదనమాట. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. చూడండి ఎన్ని ముక్కలు వచ్చాయి, నాలుగు నాలుగు ఎన్ని పది ముక్కలు వచ్చాయి. ఇంకా కొత్త మా అమ్మ. నాకు ఫిషింగ్ వెళ్ళడానికి బోట్ సెట్ అవ్వట్లేదు, మా బోట్ డ్రైవర్ రావట్లేదు, అందుకనే ఫిషింగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. చా అంటే అడుగుతున్నారు ఒకరిద్దరు, ఎందుకు బ్రో వీడియోస్ లేట్ అవుతున్నాయని. అది కారణం అనమాట, బోట్ దొరకట్లేదు. అంటే వేరే వాళ్ళని బయట వాళ్ళని అడుగుతాం కానీ తీసుకెళ్ళట్లేదు, భయపడుతున్నారు అనమాట. ఎందుకంటే వెళ్ళిన తర్వాత ఏమవుతుందో తెలియదు, గంగలోను కదా, ఏమైనా అయితే మాకు ఇబ్బంది కదా, ప్రమాదం అని తీసుకెళ్ళట్లేదు ఎవరున్నా. సో మా మాయాల బోట్ అయితే ప్రజెంట్ ఖాళీ లేదనమాట.
డౌన్ చేయము.
మా మాయాల బోట్ ప్రజెంట్ ఖాళీ లేదు, అందువల్ల మనకి ఇది అవ్వట్లేదు.
అమ్మా అక్కడ కవర్ ఉంటే తెచ్చు,
మొత్తానికైతే మొత్తం కోస్తుంది చూడండి.
మూత తెచ్చావు కదా.
మామ కిందనా?
చెప్పు ఉంటుంది.
చూసారు ముక్కలు ఎంత ఎంత ఫ్రెష్గా వచ్చాయో, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మామూలు కాదు ముక్కలు మాత్రం. ఈ విధంగా ఫ్రెష్గా ఉంటేనే చేప ఎప్పుడైనా వండుకోండి. సీ ఫుడ్ అయినా ఏదైనా సముద్రం చేప అయినా లేదా చెరువు చేప అయినా ఏదైనా ఫ్రెష్గా ఉంటేనే వండుకోవాలి. అండ్ మెయిన్ మనకి బకెట్తో వాటర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి చేపకు వచ్చేటప్పుడు. ఎందుకంటే ఆ చేప పీసులు ఏమైనా పాడైనట్టుంటే కొంచెం కత్తిపేట మనకి జారు చేసుకున్నప్పుడు వాటర్ పెడితే నీట్గా వస్తుంది మేడం ముక్క. చూసుకోవచ్చు, కత్తిపేట కూడా కడిగేస్తున్నారు మా అమ్మ కూడా. అదే మొత్తంగా అయితే చేప కట్ చేయడం అయింది. ఇంకా సెకండ్ ఏంటంటే దాన్ని వంట కుకింగ్ చేయడం. కుకింగ్ చేసి చూపిస్తాను కుకింగ్ అయిపోయి కూడా. సో చూసారు కదా, చేప అయితే మొత్తం కట్ చేసింది. ఇప్పుడు కర్రీకి curry వండుతారనమాట. curry వండినప్పుడు కూడా నేను ఆ వీడియో కూడా చూపిస్తాను ఎలా వండుకోవాలి ఏంటి అనేది. దాంట్లో అదే అది విషపూరితమైన పాము కాదు కాబట్టి దాంట్లో విషం ఏమి ఉండదు, భయపడడానికి కూడా ఛాన్స్లు ఏమి లేవన్నమాట. సో curry వండింది చూపిస్తాను, నేను తిని కూడా చూపిస్తాను మీకు. మొత్తం చూడండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి మీరైతే మాత్రం.
కడిగినా బ్లడ్ పోవాలి చూడు రాసి బాగా బ్లడ్
సో ఇది చూడండి, మా అమ్మగారు అయితే నీట్గా కడిగేశారు వాటర్లో. నీకండి వాటర్ నీట్గా కడిగేశారు. కడిగేసి ముక్కలు చేసి బ్లడ్ చూసి ఎలా ఉందో, అంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా ఉంది. ఈ విధంగా ఉందంటే మరి టేస్ట్ మాత్రం అదిరిపోద్ది నాకు తెలిసినంత వరకు. ఇది ఇది ఇలాగ ఎంత ఫ్రెష్గా ఉందంటే టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, చూడాలి మరి.
తీసే.
అయితే చేప కట్ చేసినప్పుడు కడుగుతారు, అండ్ చేప కుకింగ్కి వచ్చినప్పుడు కూడా కడుగుతారు అనమాట. అంటే ఒకటి రెండు సార్లు కడుక్కోవాలి చేప, ఎందుకంటే స్మెల్ ఉంటుంది కాబట్టి. ఒకటి రెండు సార్లు కడుక్కుంటే ఆ స్మెల్ పోతుంది. కడిగినప్పుడు కూడా దాంట్లో అందరికీ తెలుసు ఉప్పు కారం, అంటే ఉప్పు అది వేసి కడుగుతారనమాట స్మెల్ పోవడానికి. చాలామందికి ఇది ఐడియా ఉంటుంది. ఉప్పు వేస్తారు కొంతమంది, కొంతమంది పెరిగేస్తారు, అంటే నీసు నీసు వాసన రాకుండా వేసుకుంటారు, అలాగే వేసి కడుక్కుంటారు. అలాగా చాలా బాగా కడుక్కోవాలి. ఒకటి రెండు సార్లు కడుక్కుంటాను కానీ మనం తినలేమన్నమాట. చూడండి ఇక్కడ మేమైతే ఉప్పు వేసి కడుగుతున్నాము, సాల్ట్ అనమాట. చేప కట్ చేసి చూసారు కదా, చేప కట్ చేయడం మాత్రం మా అమ్మ కట్ చేశారు. చేప వండడం మాత్రం మా వదిన వండుతారనమాట. అంటే మా ఇంట్లో వంట మొత్తం మా వదిన చేస్తారు, మా అమ్మగారు ఓన్లీ చేయరు అనమాట. మా అమ్మగారు మార్కెట్కి వెళ్ళిపోతారు. సో మా వదిన గారు వంట చేస్తారనమాట. సో కట్ చేయడం ఒకరు, వండడం ఒకరు మా ఇంట్లోనే. అందరూ కలిసి ఉంటాం మేము కాబట్టి అలా వండుకుంటారు మా వాళ్ళు, అలా పని షేర్ చేసుకుంటారు. సో ఇప్పుడు ఉప్పు కారం కడిగిన తర్వాత ఉప్పు కారం వేసుకొని దాన్ని బాగా కలిపేసుకుంటారు అనమాట. ఉప్పు కారం వేసి బాగా కలిపేసుకొని, ఇది అంటే చెప్పాను కదా ఫ్రై చేస్తారనేసి, ఫ్రై కోసం కాబట్టి ఉప్పు కారం వేసి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ ముక్క బాగా కారం పట్టి బాగుంటుంది కాబట్టి అప్పుడు దాన్ని ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా చేపను ఫ్రై చేసుకున్నప్పుడు మాత్రం వెంటనే మనం ఎప్పుడు ఫ్రై చేసుకోకూడదు. ఇలా ఉప్పు కారం పెట్టిన తర్వాత ఒక five minutes five to ten minutes పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేస్తే అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే అయిపోయింది. పక్కన పెట్టేసిన తర్వాత సో ఇప్పుడు పసుపు, అదే కారము, నువ్వు ఉప్పు పట్టుకున్న చేపలు కానీ ఫ్రై చేసుకుంటున్నారు మా ఆయిల్లో వేస్తున్నారు. యాక్చువల్గా పులుసు పెట్టుకోవచ్చు, కాకపోతే పులుసుకి అంతగా టేస్ట్ ఉండదని చెప్పింది మా అమ్మ. సో మా వదిన, అందుకనే మా వదిన అయితే ఫ్రై చేస్తుంది అనమాట. ముక్కలు మాత్రం భలే వస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఫ్రై చేసుకున్న ముక్కలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. నాకు మాత్రం భలే కనిపిస్తుంది అన్నమాట చూస్తుంటే, నోరు ఊరిపోతుంది. మీకు ఎలా కనిపించింది కామెంట్ చేయండి ఇవి చూస్తుంటే. అండ్ ఎలా ఫ్రై చేసాం అది కూడా కామెంట్ చేయండి. ఫ్రై మా మా వంట ఎలాగుంది. ఓకే, మంచి ముక్క చేస్తాను.
కదా ఇది
గట్టిగా ఉంది
అయితే బాగా చేపలు అయితే చారు.
బా, సూపర్, ఎక్సలెంట్, భలే ఉంది కదా. బా పామే పాము, సూపర్,
అవి చూపించి మొత్తం.
బాగుందా?
భలే ఉంది. నాకే ఎవరికి ఉన్నా నేను అన్నీ
లాడినా మాట్లాడుతుంది, ఇలా బాలిపడి మాట్లాడతాడు కదా.
super. Thank you for watching guys.